ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ పంతొమ్మిది శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేడో వచనం. పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతివానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు గనక మీరు పరదేశులై ఉన్నంతకాలము భయముతో గడుపుడి. వ్యాఖ్యానాంశం: దేవుని యందు భయముతో జీవితమును గడుపుట. వ్యాఖ్యానాంశం: దేవుని యందు భయముతో జీవితమును గడుపుట. వ్యాఖ్యానం: మనం పరిశుద్ధుడైన దేవునితో సంబంధంలోకి వచ్చినందువలన మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని అపోస్తలుడైన పేతురు గుర్తు చేస్తున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహారో వచనం చదవండి. పరలోకంలో ఉన్న మన తండ్రి పరిశుద్ధుడు అని యోహాను సువార్త పదిహేడో అధ్యాయం పదకొండవ వచనంలో చదువుతాం. అలాగే పదిహేడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆయన నీతి స్వరూపుడు అని చదువుతాం. కాబట్టి మనం పాపాన్ని చాలా కఠినంగా పరిగణించాలి. పాపం విషయంలో ఆయన ఎప్పుడూ రాజీ పడడు. మనం కూడా రాజీ పడకూడదు. ఒకసారి పాపం ఒప్పుకొని పశ్చాత్తాపడిన తరువాత మనం ఆయనలా క్షమించి దయతో నిండి ఉండాలి. అయితే ఆయన ప్రేమ శ్రద్ధగల తండ్రి అయినప్పటికీ మనలో కొనసాగే పాపాన్ని సహించడు. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు వచనంలో పేతురు రక్షణ గురించి కాదు, సేవ గురించి మాట్లాడుతున్నాడు. మనం పరలోకానికి వెళ్లే మార్గం గురించి కాదు గాని భూమిపై మన క్రియల గురించి మాట్లాడుచున్నాడు. నిజంగా రక్షింపబడిన వ్యక్తి దేవుని ఎదుట, మనుషుల ఎదుట పరిశుద్ధుడై జీవితాన్ని గడపడం గురించి మాట్లాడుచున్నాడు. పేతురు కూడా ఈ సన్నివేశంలో తన పాఠకులకు వారిక్కడ తాత్కాలికంగా నివసిస్తున్న వారు అని గుర్తు చేస్తున్నాడు. గడుపుడి అనే పదం పరదేశులు తమది కాని దేశంలో తాత్కాలికంగా నివసిస్తున్న ఆలోచనను తెలుపుతున్నది. క్రీస్తు పట్ల మనకున్న అపేక్షను, ఆయనకు మనం చేసే సేవను ఈ లోకంలోని విషయాలు ప్రభావితం చేస్తుండగా వాటికి బాధపడే బదులు మనం భయంతో జీవించాలి. ఇది చాలామందికి వింత పదంగా అనిపించవచ్చు. కానీ ఇక్కడ భయం అనే పదానికి అర్థం భయంగా జీవితాన్ని గడపటం కాదు. ఇక్కడ భయం అనేది మనం అనుదినం దేవుని పట్ల భయభక్తులు కలిగిన జీవితాన్ని గడపాలనే అర్థం ఇస్తుంది. నన్ను నేను గాని ఇతరులను గాని సంతోషపెట్టడం కంటే దేవుణ్ణి సంతోషపెట్టడం గురించి ఎక్కువ శ్రద్ధ వహించాలనే ఆలోచన ఇందులో ఉంది. అన్నిటికంటే మనం దేవుని సంతోషపెట్టడానికి జీవిస్తున్నట్లయితే ఎవరికి బాధ కలిగినా పర్వాలేదు. మనం మన దేవుని అసంతృప్తికి గురి చేస్తే మనం ఎవరిని తృప్తిపరిచినా పట్టించుకోని అవసరం లేదు. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.